Welcome to our channel Sai Amruthavani. Om Sairam. Sai బిడ్డలందరికీ నమస్కారం అండి. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను. కొన్ని రోజుల్లో నీకొక మంచి అవకాశం నీకోసమే తలుపు తడుతుంది తల్లి. దాన్ని నీవు గుర్తించి ఆ అవకాశాన్ని అందుకో. ఎంతో ప్రగతి కనబడుతుంది నీకు. నీ జీవితం ఒక మంచి స్థాయికి వెళ్ళే అవకాశాలు రాబోతున్నాయి. వాటిని సద్వినియోగం చేసుకో. బాబాని మనస్ఫూర్తిగా నమ్మిన వారికి ఎన్నో అనుభవాలు, ఎన్నో అద్భుతాలు జరిగిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. అన్నీ ఒకేసారి చెప్పుకోలేం కాబట్టి సమయం సందర్భం బట్టి రోజుకి ఒక అద్భుత లీల భక్తులకి జరిగినవి తెలుసుకుందాం. ఇవి తెలుసుకుంటే మనం కూడా మన జీవితాల్లో ఎంత నమ్మకంగా బాబా మీద ఉండాలి అనేది మనకి తెలుస్తుంది. ఆయన మీద ఉన్న నమ్మకాన్ని మనం ఎప్పటికీ కోల్పోము. ఈరోజు మనం చెప్పుకుంటున్న లీల భక్తులకి జరిగిన ఒక అద్భుతమైన లీల. శ్రీకంఠం కృష్ణమూర్తి గారు అనే సాయి అంకిత భక్తుడు. వారు చెప్పిన ఈ సాయిబాబా యొక్క అద్భుత లీల తెలుసుకుందాం. శ్రీమతి శంఖ విజయలక్ష్మి గారు శ్రీ సాయిబాబా యందు విశ్వాసం గల భక్తురాలు. ఆమె వివాహం గుంటూరు అరండాలపేటలో గల సాయిబాబా మందిరంలో జరిగినది. వీరి ప్రక్క ఇంటి వారు బావికి ఎలక్ట్రికల్ మోటార్ పెట్టారు. దీని వైరు పక్కనే ఈమె బట్టలను ఆరవేసే వైరుకు తగిలి ఆ వైరులోకి విద్యుత్తు ప్రసారమయ్యింది. అది తెలియని ఈ విజయలక్ష్మి గారు కుమార్తె గౌనును ఆ తీగ మీద ఆరవేయబోగా ఆమెకు కరెంటు షాక్ కొట్టి ఆ గౌనుకు చెయ్య అతుక్కుపోయి విలవిలలాడసాగింది. ఆ బాధలో కూడా ఆమె సాయిబాబా సాయి అని అంటూనే ఉన్నారు. అచటి ఎవరూ వినేవారు లేరు. ఇంతలో పక్కనే గోడకు ఆనించి ఉన్న వెదురు కర్ర ఒకటి ఒక కాకి వచ్చి వాలగానే ఆ కర్ర కదిలి వాలుతూ విజయలక్ష్మి గారి కాలి మీద పడింది. ఆ కర్ర పడగానే ఆమె చెయ్యే కరెంటు తీగ నుండి విడవడింది. ఇది యాదృచ్ఛికమా? కాదు. ఆ కర్ర ఆమెను కరెంటు నుండి వేరు చేసింది. ఆ కర్రను కదిలించింది కాకి. ఆ కాకిని ఎవరు ఆజ్ఞాపించిరి? ఇది సాయిబాబా యొక్క లీలయే. తన భక్తురాలిని బాబా ఈ విధంగా అంటే కాకి రూపంలో రక్షించారు. అన్ని రూపములు తానైనను కాకి రూపమును తానే వచ్చారు.
ఒక కాకిని తన భక్తురాల్ని రక్షించుటకు బాబాయే పంపారో ఆయనకే ఎరుక. శ్రీకంఠం కృష్ణమూర్తి గారు అన్నది ఇది శ్రీ సాయిబాబా లీలయే అని, అది యథార్థమే అని శ్రీ ఆలూరు గోపాలరావు గారి విరచిత శ్రీ సాయిబాబా యొక్క సచ్చరిత్రంలో ప్రచురింపబడింది. ఇప్పటికైనా మనం బాబాని అర్థం చేసుకోవాలి. ఆయన మీద మనకు ఉండాల్సింది నమ్మకమే. తన బిడ్డలను ఎలా ఏ విధంగా కాపాడుతారో బాబాకి మాత్రమే తెలుసు. తన బిడ్డలను ఎప్పటికీ వదిలిపెట్టరు, విడవరు కూడా. మనకే ఏదైనా కోరిక తీరకపోతే ఆయనను నిందిస్తాం, కోపం తెచ్చుకుంటాం, మన యొక్క వికారాలన్నీ ఆయన మీద రుద్దుతాము. అలాంటివి ఎప్పుడైతే వదిలేస్తే ఆయన యొక్క తత్వం అప్పుడు మనకి బోధపడుతుంది. విన్నారు కదా ఈరోజు యొక్క అద్భుత లీల బాబా గారి గురించి. రేపు మళ్ళీ ఇంకొక అద్భుతమైన లీలలో మళ్ళీ కలుసుకుందాం. అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబా గారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.